ఓం శ్రీమాత్రే నమః. శ్రీమత్ శంకరాచార్యుల వారిచే రచింపబడిన సౌందర్యలహరి 1.వ శ్లోకం తెలుగు భావంతో. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరంచాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. అమ్మా, సర్వమంగళస్వరూపుడైన పరమశివుడు కూడా పరాశక్తి అయిన నీతో కూడి ఉన్నప్పుడు మాత్రమే సకల సృష్టి నిర్మాణము చేయడానికి సమర్థుడై ఉన్నాడు. నీతో కూడి ఉండకపోతే అంతటి శుభప్రదుడైన పరమశివుడు సైతం కనీసం కదలడానికి కూడా అశక్తుడవుతాడు. హరిహర బ్రహ్మాదుల చేత మరియు వేదముల చేత కూడా ఆరాధింపబడే నీకు నమస్కారం చేయాలన్నా, స్తోత్రం చేయాలన్నా, కనీసం స్మరించాలన్నా కూడా పూర్వజన్మలలో చేసుకున్న పుణ్యఫలం లేకపోతే అది ఎట్లా సాధ్యం అవుతుందమ్మా? ఓం శ్రీమాత్రే నమః. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసా హరః సంక్షుధ్యైనం భజతి వసితోద్దూలన విధిం. అమ్మా, నీ పాదపద్మములనంటిన లేశమాత్ర ధూళిని గ్రహించి బ్రహ్మ ఈ లోకాలన్నింటినీ ఏ విధమైన లోపములు లేకుండా సృష్టి చేయగలుగుతున్నాడు. అలాగే శ్రీ మహావిష్ణువు కూడా నీ పాదపద్మములనంటిన లేశమాత్ర ధూళిని గ్రహించి ఆదిశేషుడి సహాయంతో ఈ లోకాలన్నింటినీ అతి కష్టం మీద మోయుచున్నాడు. నీ పాదధూళి మహిమచే సృష్టించబడిన ఈ లోకాలన్నింటినీ కూడా శివుడు యుగాంతంలో బాగా మెదిపి ఆయన ఒళ్ళంతా విభూతిగా పూసుకుంటున్నాడు. అవిద్యానాం అంతస్తిమిర మిహిర ద్వీపనగరీ జడానాం చైతన్యస్తబక మకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. అమ్మా జగజ్జనని, నీ పాదపద్మ పరాగము అజ్ఞానుల పట్ల సూర్యుడుదయించు పట్టణము వంటిది. మందబుద్ధి గల జడుల పట్ల జ్ఞానమను తేనెను జాలువార్చు ప్రవాహము వంటిది. దరిద్రుల పట్ల చింతామణుల వరుస వంటిది. సంసార సాగరమున మునిగి సతమతమగు వారికి సముద్రమున దిగబడి ఉన్న భూమిని పైకి ఉద్ధరించిన విష్ణుమూర్తి అవతారమైన ఆది వరాహపు కోర వంటిది. ఓం శ్రీమాత్రే నమః. త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. అమ్మా సర్వేశ్వరి, సర్వలోకముల వారికి దిక్కైన ఓ జగజ్జనని, ఇంద్రాది దేవతలందరూ తమ రెండు హస్తములందు వరద అభయముద్రలను దాల్చుతుండగా నీవు ఒక్కదానివి మాత్రం నీ హస్తములతో వాటిని అభినయించుకున్నావు. ఎందుకనగా భయం నుండి రక్షించుటకు, కోరిన వాటిని మించి వరములను ప్రసాదించుటకు నీ రెండు పాదములే సమర్థములై ఉన్నవి కదా. ఓం శ్రీమాత్రే నమః. హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. అమ్మా సర్వేశ్వరి, నమస్కారము చేసేవారికి సమస్త సౌభాగ్యములు ప్రసాదించే ఓ తల్లి, మొదట నిన్ను హరి ఆరాధించి మోహిని రూపమును పొంది శివునికి చిత్తక్షోభను కలిగించాడు. మన్మధుడు నిన్ను ప్రార్థించి రతీదేవి కనులకు లేహ్యము వంటి మేనితో మునులను మహామోహవసులను చేయగలిగాడు. ఓం శ్రీమాత్రే నమః. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా వసంతః సామంతో మలయమరుదాయోధనరథః తదాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. అమ్మ హిమవత్పర్వత రాజపుత్రి, పుష్పమయమైన విల్లు, తుమ్మెదల వరుసతో కూర్చిన అల్లెత్రాడు, లెక్కకు 5 మాత్రమే బాణములు, అల్పాయుష్కుడు జడుడు అయిన వసంతుడు చెలికాడు, మలయ మారుతమే రథము, ఇలా ఏ మాత్రము సమర్థములు కానివగు ఇట్టి సాధన సామాగ్రితో కనీసము శరీరము కూడా లేనివాడైన మన్మధుడు నిన్ను ఆరాధించి అనిర్వచనీయమైన నీ కరుణా కటాక్షమును పొంది ఈ సమస్త జగత్తును జయించుచున్నాడు కదా అని భావము. ఓం శ్రీమాత్రే నమః. క్వణత్కాంచీదామా కరికలభకుంభస్తననతా పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం శృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమధీతురాహో పురుషికా. లోకమాత అయిన జగజ్జనని చిరుసవ్వడి చేయు గజ్జెల వడ్డాణము కలది, గున్న ఏనుగు కుంభములను పోలిన ఉన్నతమైన స్తనములు కలిగి కొద్దిగా వంగినట్లు కనబడునది, సన్నని నడుము కలది, శరదృతువునందలి పరిపూర్ణమైన పూర్ణిమ చంద్రుని పోలిన ముఖము కలది, 4 చేతులు ఎందు వరుసగా ధనుస్సు, బాణములు, పాశము, అంకుశములను ధరించియుండునది. శివుని యొక్క శక్తి స్వరూపిణియగు జగన్మాత మాకు ఎదురుగా సుఖాసీనురాలై సాక్షాత్కరించుగాక అని భావము. సుధాసింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివపర్యంకనిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. అమ్మ సర్వేశ్వరి, అమృత సముద్రము మధ్యలో కల్పవృక్షాలతో నిండియున్న మణిద్వీపంలో కదంబ పుష్పవృక్ష తోటలో చింతామణులతో నిర్మించిన గృహమునందు త్రికోణాకారపు మంచము మీద పరమశివుని పర్యంకస్థితవై ప్రకాశించుచు జ్ఞానస్వరూపమై నిరతిశయ సుఖ ప్రవాహ రూపముగా ఉన్న నిన్ను స్వల్ప సంఖ్యాకులైన ధన్యులు మాత్రమే సేవించుకోగలుగుతున్నారు తల్లి. ఓం శ్రీమాత్రే నమః.
మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే.
అమ్మ సర్వేశ్వరి, నీవు సుషుమ్నా మార్గంలో మూలాధార చక్రమునందు భూతత్వమును, మణిపూరకమందు జలతత్వమును, అనాహతమందు వాయుతత్వమును, విశుద్ధ చక్రమందు ఆకాశతత్వమును, ఆజ్ఞాచక్రమునందు మనోతత్వమును ఛేదించుకొని సహస్రార చక్రమునందు నీ భర్త అయిన ఆ సర్వేశ్వరునితో ఏకాంతముగా విహరిస్తున్నావు తల్లి. ఓం శ్రీమాత్రే నమః.
సుధాధారాసారైః చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసాం న్యాయమహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషికులకుండే కుహరిణీ.
అమ్మా సర్వేశ్వరి, నీ పాదద్వయము నుండి జాలువారిన అమృత ధారలచే లోకమును తడుపుచున్నావు. అమృత రూపమగు చంద్రుని వలన నీ స్వస్థానము చేరుటకు సర్పము వలె నీ నిజరూపమును పొంది సూక్ష్మరంధ్రము గల సుషుమ్నా ద్వారమున ఉన్న మూలాధారమందు సర్వదా విశ్రమించుచున్నావు అని భావము. ఓం శ్రీమాత్రే నమః.